ఏదైతే నిన్నటి రోజున అసెంబ్లీలో బీసీ బిల్లు పెట్టినందుకు మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బీసీల తరఫున మేము శిరస్సు వంచి నమస్మాంజలి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇన్ని రోజులు ఇన్ని ప్రభుత్వాలు నడిపించిన బీసీలని గుర్తించిన పాపాన పోలే ఇప్పటి వరకు మాకు బీసీలకు గుర్తించి బీసీలు అనేటోళ్లకు ఒక మంచి స్థానంలోకి తీసుకొచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకోటి, రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఎన్నో విధాలుగా పెట్టి మళ్ళా మహిళలకు bus free, gas cylinder, current మరియు రుణమాఫీ, మళ్ళా ఉపాధి హామీ నెలకు వెయ్యి రూపాయల చొప్పున అన్ని స్కీములు మాట చెప్పుతూ మడిమ తిప్పకుండా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని కూడా ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు బీసీల పట్ల చిత్త చిత్తశుద్ధితో పనిచేసినటువంటి ప్రభుత్వం మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. వారు ఇక ముందు కూడా ఇదే విధంగా నడుపుతూ మరొక్కసారి కూడా మేము తనే సీఎం కావాలి, కాంగ్రెస్ పార్టీ రావాలి అని మేము బీసీల తరఫున మాకు ఇచ్చినందుకు మేము వారికి రుణపడి ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరియు అదేవిధంగా మన శాసనసభ్యులు మన శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మరియు అదేవిధంగా ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ బాలరాజు గారు, వారు కూడా వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గ్రామం డెవలప్ చేస్తూ తన వంతు సహాయ సహకారం అందిస్తూ ప్రజల పట్ల మేము ఉన్నామని చెప్తూ అన్ని విధాల సహాయాలు అందించుకుంటూ పోతూ ఉంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈరోజు అందరూ కూడా కలిసికట్టుగా పని చేయాలి. ఏదైతే పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి అయినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఏనాడు కూడా ఒక పని చెప్తే ఆ పనిని మడిమ తిప్పకుండా పని చేస్తుందంటే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఎవరు కూడా అదర్థపడాల్సిన అవసరం లేదు. మరియు ఇప్పుడు రేపో మాపో ఇంకొక పదిహేను రోజులలో మనకు వడ్ల కాటాలు కూడా వేయబోతా ఉన్నారు. మనకి ఇప్పుడు ధాన్యం వచ్చింది, దానికి కూడా వడ్ల కాటాలు ఏర్పాటు చేసి రైతులను కూడా ఆదుకుంటారు. అదేవిధంగా అన్ని కూడా అన్ని విధాలా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మేము ప్రతి ఒక్కరికి సీట్లు పంచుకుంటూ ఆనందం వ్యక్తం.